Praise the lord. ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క వాక్యమును మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథము 92వ కీర్తన మొదటి చరణం. యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. భక్తుడైనటువంటి కీర్తనకారుడు తెలియజేస్తున్నటువంటి విషయం ఏమిటంటే, యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. బైబిల్ గ్రంథంలో చాలా మంచి విషయాలు ఉన్నాయి. చాలా వాటిని మంచి మంచిది మంచిది అని చెప్పేసి తెలియజేశారు. అయితే ఇక్కడ చూసినట్లయితే దేవుణ్ణి స్తుతించుట మంచిది, దేవుని నామమును కీర్తించుట మంచిది అని భక్తుడు తెలియజేస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, లోకంలో చాలా మంది అనుకుంటారు, పలానా మంచి పని చేశారు పలానా వ్యక్తి, లేకపోతే మంచి అలవాటు కలిగి ఉన్నాడు అని రకరకాలుగా చెప్తూ ఉంటారు. అవి మంచి అంటే మంచివే కాదని నేను అనడం లేదు, కానీ వాటన్నిటికంటే శ్రేష్టమైనది ఏమిటంటే దేవుణ్ణి స్తుతిస్తే నీకు మేలు జరుగుతుంది. దేవుణ్ణి కీర్తించడం వల్ల నీకు మంచి జరుగుతుంది. ధనాన్ని ఖర్చు పెడతావు ఇతరుల కొరకు, మంచిది, ధనాన్ని నీకు దాచుకోకుండా. కానీ ఆ మేలు పొందిన వాడికి మంచిది, కానీ మేలు చేస్తున్నటువంటి నీకు ధనం ఖర్చు అవుతుంది. జాగ్రత్తగా అర్థం చేసుకునే నా విషయాన్ని. అలాగని ఇతరుల కొరకు ధనం ఖర్చు పెట్టొద్దని నేను అనడం లేదు. ఇతరుల కొరకు నీ అలవాటును మార్చుకోవడం మంచిది. అది ఒకవేళ నీకు బ్యాడ్ హ్యాబిట్ ఉందనుకోండి ఏదన్నా, దాన్ని ఇతరుల కొరకు నువ్వు మార్చుకుంటున్నావు. మార్చుకున్నప్పుడు నీకు చాలా బాధగా ఉంటుంది. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు మార్చుకోవడం వల్ల ఇతరులకి ఉపయోగకరంగా ఉంటుంది. అయితే జాగ్రత్తగా మనము అర్థం చేసుకున్నట్లయితే దేవుణ్ణి స్తుతించడం బట్టి మంచిది. అది ఎవరికి మంచిదంటే నీకు మంచిది, అదేవిధంగా దేవుని దృష్టికి కూడా మంచిది. కనుక మనము దేవుణ్ణి స్తుతించే విషయంలో, దేవుణ్ణి కీర్తించే విషయంలో, దేవుణ్ణి ఆరాధించే విషయంలో ఎంత మాత్రము నిర్లక్ష్యము కలిగి ఉండకూడదనే సత్యాన్ని ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నీకు మేలు జరుగుతుంది, అదేవిధంగా దేవునికి కూడా ప్రీతికరంగా ఉంటుంది. ఇది ఇద్దరికీ కూడా ఎంతో ప్రాముఖ్యమైనటువంటి ప్రక్రియ కనుక దేవుణ్ణి స్తుతించడం అనేది చాలా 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 మంచి విషయమని విషయాన్ని మీకు తెలియజేస్తాను. స్తుతించడం అంటే ఎలాగ పాస్టర్ గారు అంటే చాలా సింపుల్, ఏమి లేదు. ఒక పాట పాడడం దేవుణ్ణి స్తుతించడం, దేవునికి కృతజ్ఞత తెలియచేయడమే దేవుణ్ణి స్తుతించడం, దేవుణ్ణి ఈ కార్యము దేవుడు నా ఎడల చేశాడు అనడమే దేవుణ్ణి స్తుతించడం. చాలా సింపుల్ విషయాన్ని మనం ఏంటంటే ఏదో పెద్దగా చూసేసి ఎలా స్తుతించాలి, స్తుతించడం అంటే మంచిది అంటున్నారు కానీ నాకు స్తుతించడం రాదే అని భయపడిపోతూ ఉంటారు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము పాటలు పాడుతూ అదేవిధంగా కీర్తనలతోనూ ఆయన్ని స్తుతించినప్పుడు చాలా మంచిది అని కీర్తనకారుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఈరోజు వరకు దేవుణ్ణి స్తుతించలేకపోతున్నావా? ఈరోజు వరకు దేవుణ్ణి కీర్తించలేకపోతున్నావా? ఈరోజు వరకు అసలు దేవుని మేలును ఇతరులతో పంచుకోలేకపోతున్నావా? అయితే ఈరోజు నుంచి దేవుణ్ణి స్తుతించడం అంటే ఏదో బూతు కాదు, దేవుణ్ణి కీర్తించడం అంటే ఏదో పాపం కాదు. అది చాలా మంచి అలవాటు, మంచి క్రియ. కనుక ఆ మంచి క్రియను చేయడానికి ఇష్టపడాలని ప్రభునామమున మీకు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకే స్తోత్ర. నిన్ను స్తుతించడం మంచిదంటున్నావు, నిన్ను కీర్తించడం మంచిదంటున్నావు. ఆ మంచి యొక్క అలవాటును ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి మీరు దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకొనమని, బిడ్డల యొక్క ప్రతి అవసరతను కూడా మీరు తీర్చమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you.